రామ్టాక్కి తిరిగి స్వాగతం. నిన్న తమిళనాడులో చెన్నైలో one and one nation one election సెమినార్లో పవన్ కళ్యాణ్ పాల్గొన్నాడు. పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఇంకా అతనికి భవిష్యత్తు లేదనుకున్నారు. అతను అన్నీ సర్దుకొని వెళ్ళిపోతాడు అనుకున్నారు. అదే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికి అసలు పవన్ కళ్యాణ్ అత్యంత కీలకమైన వ్యక్తిగా మారిపోయాడు. చూడండి, ఒక్క ఐదు సంవత్సరాల్లో వచ్చినటువంటి మార్పు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటానికి కీలకమైన పాత్ర పోషించింది పవన్ కళ్యాణ్, కీలకమైన పాత్ర పోషించాడు. అట్లనే రెండోది, ఆయన ఇమేజ్ ఎప్పుడు బాగా పెరిగి దేశవ్యాప్తంగా ఇమేజ్ పెరగటానికి ఇదొక కారణం. ఎందుకంటే బీజేపీ సర్కిల్స్లో స్వయంగా మోడీ గుర్తించింది ఏంటంటే, మరి వాళ్ళకి తక్కువ సీట్లు వచ్చి రెండు వందల నలభైతో సర్దుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ పార్లమెంటు సభ్యులే కీలకమయ్యారు. కానీ రెండు వేల పద్నాలుగుకు ముందు ఆయన చేసినటువంటి ప్రసంగం, పద్నాలుగు తర్వాతనే తిరుమల తిరుపతిలో సనాతన ధర్మాన్ని గురించి ఆయన చేసిన ప్రసంగం దేశం మొత్తంలో ఆయన ఇమేజ్ని ఒక్కసారి కొన్ని రెట్లు పెరిగిపోయింది, కొన్ని రెట్లు పెరిగిపోయింది. సో ఎందుకు ఒక్కసారి అసలు ఇది కారణం ఏంటని చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఒక్కసారి ఇరవై ఇరవై నాలుగు తర్వాత పవన్ కళ్యాణ్ భారత రాజకీయ పటంలో రైజింగ్ స్టార్గా ఎదిగాడు. ఎదగటానికి నేను చెప్పింది ఏ కారణం, ఒకటి తను తీసుకున్నటువంటి ఎజెండా, అంటే యాప్ట్గా తను ఆంధ్రప్రదేశ్లో పోషించినటువంటి పాత్ర. తెలుగుదేశాన్ని ఒకవైపు కలుపుకుంటూనే బీజేపీతో సంబంధాలు నెరుపుతూనే తెలుగుదేశాన్ని కలుపుకోవటం, అప్పటికే ఆ రెండింటికి మధ్య సంబంధాలు లేవు. అది ఆయన చేసినటువంటి కీలక పాత్ర. రెండోది దేశభక్తియుత సాంస్కృతిక ఉద్యమం, ముఖ్యంగా సనాతన ధర్మం విషయంలో తను తీసుకున్నటువంటి పాత్ర. అఫ్కోర్స్ దాంతోపాటు ఏంటంటే తన నిజాయితీ.
రాజకీయాలు ఇవాళ నిజాయితీ అనేది రేర్ కమోడిటీ. మీరు ఎక్కడైనా చూడండి. ఎందుకనంటే తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని తను కరిగిపోతూ ప్రజలకి సేవలు చేసేటువంటి నాయకులు ఇవాళ అతి అరుదు సమాజంలో. ఆ కోవకి పవన్ కళ్యాణ్ చెందటం కూడా ఆయన ఇమేజ్ ఒక్కసారి పెరగటానికి కారణమైంది. అఫ్కోర్స్ వీటన్నిటికీ ఏంటంటే అసలు కారణం ఏంటంటే ఈ గుర్తింపు ఎట్లా వస్తుంది? ఆయన సెలబ్రిటీ, అది మనం మర్చిపోవద్దు. సెలబ్రిటీ కూడా ఎటువంటి సెలబ్రిటీ? విలువల గల సెలబ్రిటీ. మరి ఆయన యాడ్స్ కనుక యాక్సెప్ట్ చేస్తే వందల కోట్లు సంపాదించుకునేవాడు ఇప్పటికే. కానీ ఆయన ప్రకటనలు నేను ఇవ్వనని చెప్పి ఒక వాల్యూ బేస్డ్ క్యారెక్టర్ని బిల్డప్ చేసుకున్నాడు. సో ఇవన్నీ కారణాలండి ఆయన. మరి ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ నిన్న one nation one election సెమినార్కి అటెండ్ అయ్యాడు. నా దృష్టిలో సెమినార్ గ్రాండ్ సక్సెస్. పర్టికులర్గా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు. ముఖ్యంగా మరి అనిల్ ఆంటోనీ ఇప్పుడు నేషనల్ సెక్రటరీగా ఉన్నాడు బీజేపీకి. ఆయన వచ్చాడు, ఆయన బాగానే మాట్లాడాడు. కానీ అందరూ కూడా చివరికి స్టార్ స్పీకరు అందరి దృష్టి పవన్ కళ్యాణ్ వైపే ఉంది. పవన్ కళ్యాణ్ కూడా చాలా అంటే ప్రిస్క్రైబ్డ్ స్పీచ్లో మూడే మూడు పాయింట్స్ ప్రధానంగా చెప్పాడు. ఒకటి, గవర్నెన్స్ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది. రెండోది, భారతీయ వనరులు ముఖ్యంగా నిధులు ఏ విధంగా దీనివలన one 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 nation one election లేకపోవటం వలన వృధా ఖర్చులు ఏ విధంగా అవుతున్నాయి. మూడోది అన్నిటికన్నా ముఖ్యమైనది, ఇవి ఈ పై రెండు మిగతా వాళ్ళు కూడా చెప్పారు. మూడోది ఆయన కాన్సన్ట్రేషన్ ఏంటంటే అసలు వాళ్ళ గ్రౌండ్లోకి వెళ్ళి అటాక్ చేశాడు. వాళ్ళంటే ఎవరు? డిఎంకే ఫ్రంట్. ఎందుకనంటే అరే మీ నాయనే చెప్పాడు అసలు మరి మొదటి మరి రెండు దశాబ్దాలు అరవై ఏడు దాకా సైమల్టేనియస్ జమిలీ ఎన్నికలే నడిచినప్పుడు తర్వాత ఎప్పుడైతే గాడి తప్పిందో అప్పుడు మళ్ళా తిరిగి ఒక కమిటీనేసి స జమిలీ ఎన్నికలే జరపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పింది ఎవరో కాదు స్టాలిన్, మీ నాన్న దీనికి మరి చెప్పాడు కదా. ఆయన ఫెడరల్ స్ఫూర్తికి అగనిస్ట్గా పనిచేశాడా అడిగాడు. అంటే ఫెడరల్ స్ఫూర్తిని గురించి పోట్లాడిన వాళ్ళలో కరుణానిధి కన్నా గొప్పవాడు లేడు కదా ఆయన చెప్పిన పాయింట్. మరి అదే కరుణానిధి జమిలీ ఎన్నికలు కావాలని కోరుకున్నాడా వద్దని కోరుకున్నాడా? ఆయన కోరుకోవటమే కాదు, దీనికి ఒక కమిటీ నేయమని కూడా చెప్పాడు ఆయన ఆ రోజే. సో దాన్నే ఇవాళ మోడీ నెరవేర్చాడు. మీరు నిజంగా సంతోషపడాలి, అభినందించాలి. ఇప్పటికైనా సరే నా అప్పీల్ ఏంటంటే స్టాలిన్కి ఈ రోజుకైనా రీకన్సిడర్ చేసుకొని జమిలీ ఎన్నికలకి మద్దతు ఇవ్వండి అని చెప్పి ఆయన అప్పీల్ చేశాడు. చాలా చాలా క్యాచీగా ఉంది ఆయన చేసింది. ఎందుకంటే సిద్ధాంతాలు ఇప్పుడు రిసోర్సెస్, గవర్నెన్సు ఇవి జనాలకి ఎక్కేదానికన్నా ఇది బాగా ఎక్కుతుంది పొలిటికల్ యాంగిల్. ఆ తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ జరిగింది. ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా విలేకరులు అడిగిన ప్రశ్నలకి ఎటువంటి తడుముకోకుండా చాలా చక్కగా సమాధానాలు చెప్పాడు. అంటే he emerged as a matured politician in the arena of Indian political scenario. అది మనం మర్చిపోవద్దు. సో ఇది అయితే నా దృష్టిలో సెమినార్ కానీ ప్రెస్ కాన్ఫరెన్స్ కానీ పవన్ కళ్యాణ్ ఇమేజ్ని ఇంకా పెంచగలిగినాయి. రైజింగ్ స్టార్ అని చెప్పాను కదా, రైజింగ్ స్టార్ ఇవాళ మొత్తం సౌత్ ఇండియాలోనే, సౌత్ ఇండియాలో ఏంటి నార్త్లో కూడా పాపులర్ అయిపోయాడు సనాతన ధర్మం దీంతో. కాకపోతే తమిళనాడు ఎన్నికల వరకు మాత్రం నా వ్యూ పాయింట్ విభిన్నంగా ఉంది. పవన్ కళ్యాణ్కి న్యాచురల్గా తనకు తన ఇమేజ్ని బట్టి ఆ ఆసక్తి ఏర్పడింది, ఆదరణ వచ్చింది సెమినార్కి. కాకపోతే తమిళనాడు ఎన్నికల్లో ఇది ఒక్కటే సరిపోదు. తమిళనాడులో మీరు ఎన్నైనా చెప్పండి, తమిళనాడులో చరిస్మా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకు పవన్ కళ్యాణ్ దోహదం చేస్తాడు. కాకపోతే పవన్ కళ్యాణ్ వాల్యూ ఎడిషన్గా ఉపయోగపడతాడు తప్పితే తమిళనాడు రాజకీయాల్లో మెయిన్ చరిస్మాటిక్ పర్సనాలిటీగా తమిళనాడులో పవన్ కళ్యాణ్ ఎదగటం నా నా అసెస్మెంట్లో అంత సులభమైన పని కాదు. ఎవరున్నారు ఇవాళ ప్రధానంగా? ఎవరు వీళ్ళకి ప్రధాన ప్ర పక్షం ఎవరు? అన్నాడీఎంకే, ఈపీఎస్. ఆయనకి చరిస్మా లేదు. మేబీ అన్నాడీఎంకేకి గ్రామాల్లో ప్రతి చోట కేడర్ ఉంటుంది, కానీ కేడర్ ఒక్కటే సరిపోదు, అది అవసరం. దాంతో పాటుగా చరిస్మా ఉన్నటువంటి లీడర్ కావాలి. అదవరకు ఎంజీఆర్, ఆ తర్వాత జయలలిత, వాళ్ళకి చరిస్మాటిక్ లీడర్స్ ఉన్నారు. అదే అధికారంలో ఉంది కాబట్టి డిఎంకేకి స్టాలిన్ ఏ మాట కా మాట చెప్పాలి. ఇప్పుడున్న రాజ తమిళనాడు రాజకీయాల్లో ఓ మేరకు చరిస్మాటిక్ లీడరే. ఉదయనిధి స్టాలిన్ అంత సీరియస్ పాలిటీషియన్గా నేను ఎప్పుడు కన్సిడర్ చేయను. కానీ స్టాలిన్ మీదకి మొదట్లో ఉండేదానికన్నా తర్వాత చరిస్మా పెరిగిన మాట నిజం. కాకపోతే యాంటీ ఇంకంబెన్సీ తమిళనాడులో ఎక్కువ ఉంది, ప్రభుత్వ వ్యతిరేకత. సో దాన్ని సొమ్ము చేసుకోవటానికి మరి అన్నాడీఎంకే కూటమి ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో దీనికి చరిస్మాటిక్ లీడర్స్ అవసరం ఉంది. అటువైపు ఏంటి, ప్రభుత్వ వ్యతిరేకతను సొమ్ము చేసుకోవటానికి హీరో విజయ్ కొత్త పార్టీ పెట్టాడు, టీవీకే.
సరే, ఆయన ఎలా ఉంటాయి ఆయన రాజకీయాలు, దా ఆయన వల్ల నష్టం ఎవరికి లాభం ఎవరికి అనేది ఇంకొక ఎపిసోడ్లో మనం చర్చించుకుందాం. అట్లనే సీమ్యాన్ ఏ మాట కా మాట చెప్పాలి, ఒక్కడే పోటీ చేసి పోయినసారి ఎనిమిది శాతం తెచ్చుకున్నాడు. కాబట్టి ఆయన చరిస్మాటిక్ లీడరే. మరి ఈ కూటమిలో, ఎన్డీఏ కూటమిలో చరిస్మాటిక్ లీడర్ ఎవరున్నారు? Pawan Kalyan cannot replace these, cannot compete with these people. ఆయనది వాల్యూ అడిషన్ అవుతుంది. సో చరిస్మాటిక్ లీడర్షిప్ తోటి ప్రచారం చేయాలనుకున్నప్పుడు అన్నామలయ్యని రంగంలో ముందు పెట్టాలి. నిన్న నాకు కనపడిన లోటు ఏంటంటే, ఇంత సెమినార్లో మరి కారణాలు ఏంటో తెలియదు, ఆయన ఏమన్నా ప్రీ ఎంగేజ్డ్ నాకు తెలియదు, కానీ అన్నామలై కూడా వచ్చుంటే అన్నామలై పవన్ కళ్యాణ్ ఇద్దరు స్టేజీ మీద కనపడితే అసలు ఆ కిక్కే వేరబ్బా, సినిమా భాషలో చెప్పాలంటే. ఎందుకనంటే అన్నామలై ఇవాళ what ever ఎవరైనా చెప్పండి, తమిళనాడులో చరిస్మాటిక్ లీడర్స్ ఉన్న కొద్ది మందిలో ఒకడు అన్నామలై. బీజేపీని ఒక సింగిల్ డిజిట్ నుంచి డబుల్ డిజిట్కి మార్చినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి నాయకుడు అన్నామలై. యువకుల్లో ఒక సెక్షన్ని అట్రాక్ట్ చేయగలిగిన వ్యక్తి అన్నామలై. ఆయన ప్రచారానికి పవన్ కళ్యాణ్ ప్రచారం తోడయ్యి వీళ్ళిద్దరూ గనక జాయింట్ క్యాంపెయిన్ గనక ఎన్డీఏ తరఫున చేయగలిగేటట్టయితే అద్భుతమైనటువంటి కాంబినేషన్ అవుతుంది. వాళ్ళకి ఏదైతే లేదు ఎన్డీఏకి చరిస్మాటిక్ లీడర్షిప్ అనుకుంటున్నారో ఆ గ్యాప్ ఊడిపోతుంది, అగ్నికి వాయువు తోడినట్టు అవుతుంది వీళ్ళిద్దరు కలిస్తే. సో అది జరిగిన రోజే ఎన్డీఏకి అడ్వాంటేజ్ పెరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ ఇది. ఏంటంటే ఇప్పుడు ట్రయాంగులర్ కాంటెస్ట్లో ట్రయాంగులర్ కావచ్చు, లేకపోతే నలుగు నలుగురు నాలుగు కూటములు కావచ్చు, చెప్పలేను ఇవాళ. ఎందుకంటే సీమ్యాన్ ఒక్కడికే పోటీ చేస్తానని అంటున్నాడు, కానీ చివరికి ఏమవుతుందో మనకు చెప్పలేము ఇప్పటిదాకా. సో ఇది గనక ఆ చరిస్మా అని ఉండాలి అంటే మాత్రం Annamalai Pawan combination best combination అని నాకు అనిపిస్తుంది. తమిళనాడు ఎన్నికల్లో కనుక ఈ జోడీతోటి కనుక ప్రచారం వెళ్ళగలిగేటట్టయితే తమిళనాడు ఎన్నికల్లో ఎన్డీఏ అడ్వాంటేజ్ పొజిషన్లో ఉండటం మాత్రం ఖాయం. కాబట్టి బీజేపీ నాయకత్వం ఆ దిశగా ఆలోచిస్తుందని, అన్నాడీఎంకే కూడా ఈపీఎస్ తన భేషజాలు వదిలిపెట్టి అన్నామలైని ప్రచారానికి స్వయంగా రిక్వెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.